శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పతివ్రత ఉపాఖ్యానం. నరోత్తముడు పలికెను. 33 మంది దేవతలకు ఇతరులకు జగదీశ్వరుడైన విష్ణువు ప్రభువు, కర్త, నాశకుడు, కాపాడువాడు, తల్లి, తండ్రి. మనం ఎంత ప్రయత్నించినా ఆ స్వామి గుణగణాలు వర్ణించలేం. అయినను అది వినుటయందు నాకు కుతూహలం ఉన్నది. అదే నా ఆకలి, అదే నా దాహం. స్వామి, పతివ్రతకు జరిగిన దాని గురించి ఎట్లా తెలియను? ఆమె ప్రభావం ఏమిటో దయచేసి చెప్పవలెను. భగవంతుడు పలికెను. పుత్ర, నేను ఈ విషయం ఇంతకుముందే చెప్పాను. అయినా వినవలెననే కుతూహలం నీకున్నందున నీ మనసులో ఉన్నదంతా చెప్పెదను. పతివ్రత పతికి ప్రాణం. ఆమె సదా పతిహితమునే కోరుకొనును. ఆమె దేవతలకు, మునులకు, బ్రహ్మవాదులకు కూడా పూజనీయురాలు. పూర్వం మధ్యదేశంలో అత్యంత శోభాకరమైన ఒక నగరంలో సేవాన అను పేరుగల ఒక పతివ్రత ఉన్నది. పూర్వం చేసిన పాపకర్మల వలన ఆమె భర్త కుష్ఠవ్యాధి పీడితుడయ్యను. దేహమంతా పుండ్లతో ఉన్న భర్తకు ఆమె శుశ్రూషలు చేసేది. ఆమె శక్తి అనుసారం భర్త కోరికలన్నింటినీ తీర్చేది. ప్రతిరోజు ఆమె భర్తను మాత్సర్యం లేకుండా దేవుని వలె ప్రేమతో పూజించేది. ఒకనాడు ఆ దారిలో వెళ్తున్న ఒక సుందరి అయిన వేశ్యను అతడు చూసెను. ఆమెను చూడగానే అతనిలో మన్మథ వికారములు కలిగి మోహం పుట్టింది. అతడు దీర్ఘ నిట్టూర్చులతో దుఃఖంగా ఉండెను. అది విని పతివ్రత ఇంటి నుంచి బయటకు వచ్చి, నాథ, మీరెందుకు దుఃఖిస్తున్నారు? ఎందుకు నిట్టూర్పులు విడుస్తున్నారు? మీకు ఇష్టమైనదేమిటో చెప్పండి. అది చేయదగినదైనను చేయదగనిదైనను నా శక్తి అనుసారం తప్పక చేసేదను. ఆమె అలా పలికిన పిదప అతడు, ప్రియా, జరగని దాని గురించి ఎందుకు మాట్లాడతావు? నీవు కాని నేను కాని దాన్ని సాధించలేం. వ్యర్థంగా మాట్లాడకూడదు. భూమిపై ఉన్న మరుగుజ్జువాడు ఎత్తైన చెట్టుపై ఉన్న ఫలం కోరుకున్నట్లు మోహం వలన ఒక అందమైన స్త్రీని పొందాలన్న కోరిక నాకు కలిగింది. దంపతులకు దుస్సాధ్యమైన దాని గురించి నేను మాట్లాడుతున్నాను. పతివ్రత పలికెను. మీ మనసులో ఉన్న కోరిక ఏమిటో చెప్పిన తర్వాతే నేను చేయగలుగుతాను. నేనేమి చెయ్యాలో ఆదేశం ఇవ్వండి. అది మీకు దుర్లభమైన నేను దాన్ని మీకు సాధించి పెట్టినచో అది నాకు ఇహంలోనూ పరంలోనూ శుభమగును. ఆ మాటలు విని సంతోషంతో ఇలా పలికెను. పాపాచారమును కలవాడు పాపపు కోరికలే కోరును, ఇది నిశ్చయం. నేను ఈ దారిలో వెళుతున్న పరమసుందరైన ఒక వేశ్యను చూశాను. అందమైన అంగమును గల ఆమెను చూసినప్పటి నుంచి నా మనసు దహించబడుతున్నది. నీ అనుగ్రహం వలన నేను ఆమెను పొందితే నా జన్మ సఫలమైనట్లే. ఓ సాధ్వి, నాకు ఇష్టమైనది చెయ్యి. కుష్టివాడిని, చీము కారుతూ దుర్గంధమయమైన శరీరం గల నా వద్దకు ఆ సుందరి రాకపోతే నేను మరణించుటే మేలు. ఆ మాటలు విన్న పతివ్రత, స్వామి, నా వల్ల సాధ్యమైనంత వరకు ప్రయత్నించదను. మీరు నిశ్చింతగా ఉండండి. ఆమె ఆలోచించి మర్నాడు వేకువజామున ఆమె ఆవు పేడ చీపురు పట్టుకుని వెళ్ళెను. వేశ్య ఇంటికి వెళ్ళి ఇంటి ముంగిల్ని తుడిచి శుభ్రపరిచి పేడతో అలికి ఎవరైనా చూస్తారన్న భయంతో వేగంగా ఇంటికి వచ్చుచుండెను. ఆమె ఈ విధంగా 3 రోజుల పాటు చేసెను. ఆ వేశ్య తన పనివాళ్ళందరినీ పిలిచి, ఇంటి ముంగిల్ని ఇంత బాగా శుభ్రపరిచి ఇంత అందంగా అలంకరించిన వారెవరు? నేను చెప్పకపోయినను ముంగిల్ని, వీధిని, గోడలను అందంగా తీర్చిదిద్దిన వారెవరు అని అడగగా వారందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొనిరి.
తర్వాత భద్రే, ఈ పని మేమెవ్వరము చెయ్యలేదని వారు చెప్పిరి. ఆ మాటలు విని ఆమె ఆశ్చర్యపోయెను. ఈ పని ఎవరు చేసి ఉంటారా అని ఆలోచిస్తూ ఆ రాత్రి గడవగా ఉదయాన్నే పతివ్రత అక్కడికి వచ్చుట వేశ్య చూసెను. ఆ సాధ్విని పతివ్రతను చూసినంతనే ఆమె కాళ్ళపై పడి కాళ్ళు పట్టుకుని, అమ్మా, నన్ను క్షమించు. నీవు ఇలా చేస్తే నా ఆయుష్, సంపద, యశస్సు, కీర్తి, నా దేహం, ప్రాణం అన్నీ నశిస్తాయి. నీకేం కావాలో అడుగు. మనలో ఆభరణాలు, బంగారం, బట్టలు, ఇంకా నీకేం కావాలంటే అది ఇస్తానని చెప్పింది. అంతటి సాధ్వి, నాకు ధనంతో పని లేదు. నీ వల్ల నాకు కావలసిన పని ఉంది ఒకటి. నీవు చేస్తానంటే చెబుతాను. దానివల్ల నా మనసుకు సంతోషం కలుగుతుంది. అప్పుడు నీవు నాకంతా చేసినట్లవుతుంది. వేశ్య పలికింది, సాధ్వి, తప్పక చేస్తాను. వెంటనే చెప్పు తల్లి, నన్ను రక్షించు. నేను చెయ్యాల్సిన దాన్ని వెంటనే చెప్పు. ఆమె కొంతసేపు ఆలోచించి లజ్జాకరము, దుఃఖకరము, తనకు కర్తవ్యము అయిన తన భర్త కోరిక చెప్పింది. వేశ్య కొంతసేపు ఆలోచించి, అతను నా ఇంటికి వస్తే ఒకరోజు తప్పక కుష్టివానితో ఆనందంగా గడుపుతాను. పతివ్రత పలికింది, ఓ సుందరి, ఈ రోజు రాత్రి నా భర్తను తీసుకుని వస్తాను. అతడు భోగాలు పొందిన పిదప తిరిగి నేను అతన్ని తీసుకువెళ్తాను. వేశ్య పలికింది, ఓ సాధ్వి, నీవు వెంటనే ఇంటికి వెళ్ళు. అర్ధరాత్రి నీ భర్తను నా వద్దకు రమ్మని చెప్పు. రాజులు వారికి సమానులైన వారు నాకు ప్రియులు ఎంతోమంది ఉన్నారు. ఎవరో ఒకరు ఎప్పుడూ నా ఇంటిలో ఉంటారు. నీకోసం ఎవరూ రాకుండా చూసుకుంటాను. నీ భర్తను వచ్చి నన్ను కలవని, ఆ తర్వాత వెళ్ళని. ఆ మాటలు విని సాధ్వి భర్త వద్దకు వెళ్ళి, స్వామి, మీ కార్యం నెరవేరింది. ఈ రోజు రాత్రి ఆమె మిమ్మల్ని రమ్మని చెప్పింది. ఆమెకు ఎంతోమంది ప్రియులున్నారు. తర్వాత ఆమెకు కుదరదు. బ్రాహ్మణుడు పలికెను, ఆమె ఇంటికి నేనెలా వెళ్ళేది? నేను నడవలేను. ఈ విషయం తెలిసిన తర్వాత నేను శాంతితో ఎలా ఉండగలను? నా కార్యం ఎలా నెరవేరుతుంది? పతివ్రత పలికింది, మిమ్మల్ని నా వీపుపైకి ఎత్తుకుని ఆమె ఇంటికి తీసుకుని వెళ్తాను. మీ పని అయిన తర్వాత మిమ్మల్ని తిరిగి తీసుకువస్తాను. బ్రాహ్మణుడు అన్నాడు, ఓ కళ్యాణి, నీ వలనే ఈ కార్యమవుతుంది. నీవు చేస్తున్న పని స్త్రీలకు కూడా సహింపరానిది. రమ్యమైన ఈ నగరంలో నిత్యం ధనవంతుల ఇంటిలో దొంగతనం జరుగుతూ ఉండేది. అంతటా రాజు రాత్రిపూట కాపులా కాసే భటులను పిలిచి కోపంతో, మీకు ప్రాణాల మీద ఆశ ఉంటే ఆ దొంగల్ని పట్టి నాకు అప్పగించండి అని పలికెను. రాజాజ్ఞ పొందిన పిదప దొంగలను పట్టుకోవడంలో ఆసక్తులై బలాత్కారంగా దొంగను పట్టుకున్నారు. ఆ నగరానికి సమీపంలో ఉన్న వనంలో అగ్నివలె తేజోవంతుడు, యోగుల్లో శ్రేష్ఠుడు అయిన మాండవ్యమనే ఒక చెట్టు కింద కూర్చుని నిశ్చలమైన ధ్యానంలో ఉండెను. ప్రాణవాయువును నాడిలో నిలిపి ధ్యానం చేయుట వల్ల బాహ్యంలో జరుగుతున్నదేది ఆయనకు తెలిసేది కాదు. బ్రహ్మతో సమానుడైన ఇతన్ని చూసి ఆ దుష్టులు ఇతనే దొంగ, అద్భుతమైన రూపంలో గల ఇతడు అడవిలో దాక్కున్నాడని పలికి మునిని బంధించారు. బాహ్య జ్ఞానం లేకపోవడం వల్ల ముని వారిని చూడలేదు, ఏమీ మాట్లాడలేదు. అప్పుడు రాజు దొంగ దొరికాడు. కోటకు దగ్గర ఉన్న కోట ద్వారం వద్ద ఇతనికి కఠినమైన శిక్ష విధించండి. అప్పుడు ఆ భటులు మాండవ్యమునికి గుదం నుంచి తల వరకు వెళ్ళినట్టు శూలం గుచ్చారు. ఇంద్రియాలన్నింటినీ నియంత్రించినందున మాండవ్యమునికి నొప్పి తెలియలేదు. మిగిలిన వారు కూడా వారికి ఇష్టం వచ్చినట్టు శిక్షించారు. అదే సమయంలో సాధ్వి భర్తను వీపుపై మోసుకున్న ఆ చిమ్మ చీకట్లో అటుగా వెళ్తోంది. కుష్ఠవాని సంపర్కం వలన అతని నుంచి వెలువడ్డ దుర్వాస వల్లను మాండవ్యముని ధ్యానానికి భంగం కలిగింది. మాండవ్యముని పలికెను, నాకు వేదన కలిగించిన వాడు సూర్యోదయానికి ముందే బూడిదగను గాక అని శపించెను. మాండవ్యముని ఆ మాటలు పలికినంతనే కుష్టివాడు నేలపై పడెను. వెంటనే పతివ్రత సూర్యుడు ఉదయించకుండుగా కాని పలికెను. వెంటనే ఆమె అతన్ని ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ మంచి మంచంపై పరుండబెట్టి 3 దినములుండెను. మాండవ్యముని శపించిన పిదప వేరొక దేశమునకు వెళ్ళెను. 3 రోజుల తర్వాత కూడా సూర్యుడు ఉదయించకపోవడం చూసి దేవతలు 3 లోకాలు చరాచరాలు ఇంద్రుని ముందు పెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి దుఃఖంతో విషయం చెప్పి, మాకు కారణం తెలియదు, మాకు హితం చెప్పమని అడిగారు. బ్రహ్మ పలికెను, పతివ్రతకు మరియు మాండవ్యానికి జరిగిన దానివల్ల సూర్యుడు ఉదయించలేదు. తర్వాత దేవతలందరూ బ్రహ్మను ముందుంచుకుని విమానాలలో వెంటనే భూమిపైకి పతివ్రత ఇంటికి వెళ్ళిరి. విమానాల కాంతికి మనుల తేజస్సుకు పతివ్రత ఇల్లు 100 మంది సూర్యులు ఉదయించినట్లు కనిపించింది. వేరెక్కడా లేదు. ఆ కాంతిని చూసి సూర్యుడు ఉదయించనని భావించి హతోస్మి, సూర్యుడు నా ఇంటికి వచ్చాడని పతివ్రత పలికింది. అప్పుడు బ్రహ్మదేవుడు, దేవతలు, బ్రాహ్మణులు, గోవులు వీరంతా నశించడం నీకు ఇష్టమా అమ్మా? సూర్యోదయంపై నీకున్న కోపం విడవుము. పతివ్రత పలికెను, నాకు ఈ లోకమంతటికంటే నా పతియే నా గురువు. కానీ సూర్యుడు ఉదయిస్తే అతడు మరణించినందువల్లనే నేను సూర్యుని శపించాను. అంతేకాని కోపంతోనో లోభంతోనో మోహంతోనో మత్సరంతోనో నేను ఈ పని చెయ్యలేదు. బ్రహ్మదేవుడు పలికెను, అమ్మ, ఒకని మరణం వలన 3 లోకాలకు హితం కలుగును. దానివల్ల నీకు గొప్ప పుణ్యం కలుగును. పతివ్రత దేవతల సమక్షంలో బ్రహ్మతో, నా భర్త లేని పుణ్యం సుఖం నాకు వద్దు అని పలికెను. బ్రహ్మ పలికెను, అమ్మ, సూర్యుడు ఉదయించిన పిదప నీ భర్త భస్మమగును, 3 లోకాలు సుఖమును పొందును, నీకు హితం చేసెదను. ఆ భస్మం నుంచి మన్మథుని వంటి రూపం గలవాడు సమస్త గుణ సమన్వితుడు అయిన నీ భర్త పుట్టును. నీవు రతివలే ఉందువు. మీ దంపతులు ఇద్దరు వైకుంఠంలో శ్రీహరి వలె లక్ష్మీదేవి వలె పూజితులగుదురు. అందువల్ల నా మాట విను. పతివ్రత పలికెను, ఓ బ్రహ్మదేవ, నా పతి మరణించిన పిదప వైధవ్యం పొంది లోకనిందితురాలగుదును, భగ్నాచారురాలగుదును, పాపురాలగుదును. అప్పుడు నేను ఈ లోకానికి వెళ్ళెదను. బ్రహ్మదేవుడు పలికెను, దానివల్ల నీకు దోషం కలగదు. నీ భర్త మరణించలేదు. మా వచనాల వల్ల కుష్ఠవ్యాధిగ్రస్తుడు మన్మధుని వంటి రూపాన్ని పొందును.
బ్రహ్మదేవుడు ఆ విధంగా పలికిన పిదప ఆమెయు క్షణకాలం ఆలోచించి సరే అని పలికెను. అప్పుడు సూర్యుడు ఉదయించెను. మునిశాపం వల్ల అతడు తక్షణమే బూడిదయ్యెను. ఆ భస్మం నుంచి మన్మథుని వంటి రూపం గల బ్రాహ్మణుడు పుట్టెను. అతన్ని చూసిన వారందరూ విస్మయులైరి. దేవగణాలు సంతుష్టులయ్యారు. జనులు సుఖాన్ని పొందుదురు. ఆ తర్వాత స్వర్గం నుంచి వచ్చిన సూర్యుని వంటి తేజస్సుతో వెలుగుతున్న దివ్య విమానంలో భర్తతో కూర్చుని స్వర్గమునకు వెళ్ళెను. ఈ విధంగా పతివ్రత శుద్ధురాలు నాతో సమానురాలు. అందుకే ఆమెకు భూత భవిష్యత్ వర్తమానాలు తెలియను. ఈ ఆఖ్యానం విన్నవారి పాపములన్నీ నశించును. అక్షయ స్వర్గాన్ని పొందును. పతితుడైన పిదప ధనికుడగును. ఓం శాంతి శాంతి శాంతి.